కృపగల ప్రభువ, ప్రేమగల తండ్రి, మీ పవిత్రమైన పాదాలకు స్తోత్రాలు వందనాలు చెల్లించుకుంటున్నాను. ఈ ఉదయకాలం వాక్యం వింటున్న బిడ్డలు అందరి నిమిత్తమై మీ పాదాల చెంత మొరపెట్టుకుంటున్నారు. దేవా, బిడ్డల సమస్యలను మీరెరిగిన దేవుడు తండ్రి ప్రభా, వారిని కనికరించండి. ఎంతోమంది బిడ్డలు భయముతో దిగులుతో నా తండ్రి ఎలాగ బ్రతకాలి అనే సమస్యతో జీవిస్తున్నారు. దయచేసి ప్రతి వారి పట్ల మీరు కనికరాన్ని చూపెట్టి నా ప్రభ మీరు అద్భుతం చేయండి. ప్రతి వారిలో మీరు కార్యం చేయండి. మీ నామము మహిమపరచబడని, ఘనపరచబడని. మీరే మీ బిడ్డల విషయంలో కృప చూపెట్టి కార్యము చేయండి. సమస్త ఘనత మహిమలు మీకే తండ్రి. ప్రతివారు నిబ్బరము కలిగి నెమ్మదిగా బ్రతుకుటకు సహాయం చేయండి. యేసయ్య నామంలో ప్రార్థన చేసి వేడుకుంటున్నాను తండ్రి. Amen, amen. September మాసం పదమూడవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు శనివారం. ప్రియులారా, రెండవ దినవృత్తాంతాల గ్రంథము ఇరవైవ అధ్యాయము పదిహేడవ వచనం. పద్నాలుగవ వచనంలో లేవీయుడగు యహజీయేలు సమాజంలో ఉండెను. యెహోవా ఆత్మ అతని మీదికి రాగా అతడు ఇలాగు ప్రకటించాడు: యూదావారలారా, యెరూషలేము కాపురస్తులారా, యెహోషాపాతు రాజా, మీరందరూ ఆలకించండి. యెహోవా సెలవిచ్చున్నదేమనగా, ఈ గొప్ప సైన్యమునకు మీరు భయపడకుడి, జడియకుడి. ఈ యుద్ధము మీరు కాదు, దేవుడే జరిగించును అని అతడు ఒక రాజుని, ఒక దేశ ప్రజలను, ఆయన యూదా వారిని ధైర్యపరిచాడు. ప్రియులారా, దేవుని ఆత్మ కలిగినటువంటి బిడ్డలు ధైర్యపరుస్తారు. దేవుని వాక్యము సెలవిస్తుంది. దేవుని ఆత్మ లేనివారు భయపడుతూ ఉంటారు, భయపెడుతూ ఉంటారు. ఇప్పుడు ఆలోచించండి. కీర్తన నూట నలభై మూడు పదిలో, నీవే నా దేవుడవు, నీ చిత్తానుసారంగా ప్రవర్తించుటకు నాకు నేర్పుము.
దయగల నీ ఆత్మ సమభూమి గల ప్రదేశమందు నన్ను నడిపించునుగాక అని భక్తుడు సెలవిస్తాడు. దేవుని ఆత్మ ఉంటే దేవుని చిత్తానుసారంగా ప్రవర్తించటానికి నేర్పిస్తుంది. దేవుని ఆత్మ మనలో ఉంటే సమభూమి మీద, సమభూమి గల ప్రదేశమందు మనల్ని నడిపిస్తుంది. హెచ్చు తగ్గుల తారతమ్యతలు లేకుండా ఎక్కడ మనకు ఎత్తైనవి, లోయలు, వంకర మార్గాలు ఇటువంటివి లేకుండా ఓ తిన్నని మార్గంలో దేవుని ఆత్మ మనల్ని నడిపిస్తుంది. దేవుని వాక్యం ఆ రీతిగా చెప్తుంది. ఇంకా దేవుని ఆత్మను గురించి మాట్లాడుతూ, నా గద్దింపు విని తిరుగుడి, ఆలకించండి, నా ఆత్మను మీ మీద కుమ్మరించుదును, నా ఉపదేశమును మీకు తెలిపేదను అంటాడు. సామెతలు ఒకటి ఇరవై మూడులో చెప్పబడిన మాట. దేవుని ఆత్మ మన మీద కుమ్మరించి ఆయన ఉపదేశాన్ని మనకు తెలియచెప్తూ ఉంటాడు. ఆయన చిత్త ప్రకారంగా ప్రవర్తింపజేస్తాడు. సమభూమి మీద మనల్ని నడిపిస్తాడు. ఆయన ఆత్మ మన మీద ఉంచి ఆయన ఉపదేశాన్ని మనకు తెలియబరుస్తూ ఉంటాడు. దేవుని ఆత్మ ఆ రీతిగా మన విషయంలో కార్యాలను జరిగిస్తూ ఉంటుంది. ప్రియులరా, దేవుని వాక్యంలో ఇంకనూ చెప్పబడిన మాటలు చాలా ఉన్నాయి. యెహెజ్కేలు ముప్పై ఆరు ఇరవై ఏడు, నా ఆత్మను మీ యందుంచి నా కట్టలను అనుసరించు వారిని గాను, నా విధులను గైకొను వారిని గాను మిమ్మను చేసేదను అని చెప్పాడు. దేవుని ఆత్మ మనలో ఉంటే ఇన్ని కార్యాలు ఆత్మ మన ద్వారా చేయిస్తూ ఉంటుంది. ఇప్పుడు యెహెజ్కేలు చెప్తూ ఉన్నాడు, యుద్ధంలో మీరు పోట్లాడవలసిన పని లేదు. యూదా వారలారా, యెరూషలేము వారలారా, మీరు యుద్ధ పంక్తులు తీర్చి నిలవబడుడి. మీతో కూడా నున్న యెహోవా దయచేయు రక్షణను మీరు చూచెదరు. భయపడకుడి, జడియకుడి, రేపు వారి మీదికి పోవుడి, యెహోవా మీతో కూడా ఉండును అని చెప్పాడు. ప్రియులరా, ఆత్మ పొందినటువంటి యెహజీయేలు ఈ రీతిగా చెప్తున్నాడు, మీరు యుద్ధము చేయవలసిన పని లేదు. యెహోవా చేయు రక్షణను మీరు చూస్తారు. భయపడద్దండి, జడియకండి, వారి మీదికి పోండి, యెహోవా మీతో కూడా ఉండును. అయితే యుద్ధ పంక్తులు తీర్చి నిలవబడండి అని చెప్పాడు. అప్పుడు యెహోషాపాతు సాష్టాంగ నమస్కారము చేశాడు. యూదావారును యెరూషలేము కాపురస్తులను యెహోవా సన్నిధిని సాగిలపడి నమస్కరించి కహతీయుల సంతతి వారును కోరాహీయుల సంతతి వారును అగు లేవీయులు నిలవబడి గొప్ప శబ్దముతో ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవాను స్తుతించిరి. అంతట వారు ఉదయమునైనా లేచి తెకోవ అరణ్యమునకు పోయిరి. వారు పోవుచుండగా యెహోషాపాతు నిలబడి, యూదావారలారా, యెరూషలేము కాపురస్తులారా, నా మాట వినండి. మీ దేవుడైన యెహోవాను నమ్ముకొనుడి, అప్పుడు మీరు సిద్ధపరచబడుదురు. ఆయన ప్రవక్తలను నమ్ముకొనుడి, అప్పుడు మీరు కృతార్థులవుదురని చెప్పాడు. మరియు అతడు జనులను హెచ్చరిక చేసిన తరువాత యెహోవాను స్తుతించుటకును గాయకులను ఏర్పరిచి వారు పరిశుద్ధాలంకారములు ధరించి సైన్యము ముందర నడుచుచు యెహోవా కృప నిరంతరముండును, ఆయనను స్తుతించుడి అని స్తోత్రము చేయుటకు వారిని నియమించాను. వింటున్న దైవ జనాంగమా, ఈ మాటలు చాలా జాగ్రత్తగా గమనించాలి. యెరూషలేము కాపురస్తులారా, యూదా కాపుర యూదావారలారా, మీ దేవుడైన యెహోవాను నమ్ముకొనుడి, అప్పుడు మీరు స్థిరపరచబడతారు. ఆయన ప్రవక్తలను నమ్ముకొనుడి, అప్పుడు మీరు కృతార్థులవుదురు. మనము దేవుని నమ్ముకుంటాం, దేవుని సేవకులను నమ్ముకోము. మనం ప్రభుని నమ్ముకుని ప్రభు పక్షాన పనిచేసే సేవకులను నమ్మకపోతే మీరు కృతార్థులు అవ్వరు, అంటే పాస్ అవ్వరు అని అర్థం. ఎన్నో విషయాలలో మనం ఫెయిల్ అవుతూ ఉంటాం. కాబట్టి మన జీవిత అపజయము అనేది కలగకుండా జయమును దేవుడు ప్రసాదించటానికి మనము చేయవలసిన కార్యము దేవుణ్ణి నమ్మాలి, దేవుని సేవకులను కూడా నమ్మాలి. తరువాత దేవుని స్తుతిస్తూ గాయకులను ఏర్పరిచిన తరువాత యెహోవా కృప నిరంతరముండును, ఆయనను స్తుతించుడి అని స్తోత్రము చేయుటకు వారిని నియమించెను. నిజమే, యెహోవా కృప నిరంతరము ఉండును. యెహోవా కృప నిరంతరము ఉండును. ఆయన కృప లేని సమయము, ఆయన కృపలేని దినము మానవ జీవితము పూర్తిగా వ్యర్థమే. కాబట్టి యెహోవా కృప నిరంతరము ఉంటుంది. దేవుని వాక్యం ఆ రీతిగా సెలవిస్తుంది. గాయకులు పరిశుద్ధాలంకారములను ధరించి అని వాక్యం సెలవిస్తుంది. మనం పాడేటప్పుడు, మనము దేవుని కృపను గూర్చి స్తుతించేటప్పుడు పరిశుద్ధ అలంకారాలు కలిగి ఉండాలి. అంటే పరిశుద్ధమైన అలంకారం అంటే బంగారంతో అలంకరించుకోవడం, వెండితో అలంకరించుకోవడం, ఖరీదైన దుస్తులతో అలంకరించుకోవడం మనం ఎరుగుదము. పరిశుద్ధాలంకారములు ధరించి అంటే మన శరీరంలో ఉన్న ప్రతి అవయవంలో పాపము లేకుండా పరిశుద్ధత కలిగి ఉండడం. నోటితో, పెదవులు, కళ్ళు, మా నో తరువాత ఆలోచనలు, తలంపులు, మన చేతులు, ప్రతి ఒక్కటి ప్రతి ఒక్కటి మన చెవులు అన్నీ కూడా పరిశుద్ధంగా ఉండాలి. ఇవే పరిశుద్ధ అలంకారాలు. ఈ రీతిగా పరిశుద్ధ అలంకారములు కలిగి మహోన్నతుడైన దేవుని స్తుతించడం నేర్చుకోవాలి. ఆ రీతిగా చేసి వారు పాడుతూ స్తుతించుటకు మొదలుపెట్టగా యెహోవా యూదావారి మీదికి వచ్చిన అమ్మోనీయుల మీదను, మోయాబీయుల మీదను, శేయీరు మన్యవాసముల మీదను మాటుగాండ్రను పెట్టెను గనుక వారు హతులైరి. అమ్మోనీయులు, మోయాబీయులు శేయీరు మన్య నివాసులను బొత్తిగా చంపి నిర్మూలము చేయవలనని పొంచి ఉండి వారి మీద పడిరి. వారు శేయీరు కాపురస్తులను కడముట్టించిన తరువాత తమలో ఒకరినొకరు చంపుకొనుటకు మొదలుపెట్టిరి. ఇరవై మూడవ వచనం పూర్తయ్యాది. ఆమెన్.